హాయ్ అండి, కోడి పులావ్ని ఎప్పుడు చేస్తున్నట్టు కాకుండా సింపుల్గా ఈ ట్రిక్ను ఉపయోగించేయండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. బాస్మతి రైస్ని తీసుకుని క్లీన్ చేసుకుని నానబెట్టుకోండి. తీసుకున్న చికెన్ని బాయిల్ చేసుకోవడానికి సరిపడిన వాటర్ని తీసుకుని మరిగించుకోండి. మరుగుతున్న వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పచ్చిమిర్చిని, biryani దినుసుల్ని వేసుకుని క్లీన్ చేసుకున్న chicken వేసుకుని ఉడికించుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ని, నెయ్యిని వేసుకోండి. కాగిన తర్వాత కొన్ని biryani దినుసుల్ని, కట్ చేసుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న టమోటాలను, కొత్తిమీరని, పుదీనా కూడా వేసుకుని మగ్గించుకోండి. టమోటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న chicken వేసుకోండి. చికెన్ని ఆయిల్లో 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ మసాలా పొడిని, 1 టేబుల్ స్పూన్ biryani మసాలాను కూడా వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఉప్పు కారాలు చికెన్కి పట్టిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకుని కలుపుకోండి. ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకుని రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో చికెన్ని బాయిల్ చేసుకున్న వాటర్ని వేసుకోండి. ఆ వాటర్ సరిపోతే నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఉప్పును సరి చూసుకుని ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఉడికించుకోండి. రైస్ ఇలా 80% ఉడికిన తర్వాత దమ్ము పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడి pulao రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.